భీష్మ పితామహుడు తన దేహాన్ని విడిచిపెట్టడానికి సంక్రాంతి తర్వాత వచ్చే రథసప్తమి వరకు ఎందుకు వేచి చూశారు? ఈ సంక్రాంతి పండుగ వెనుక దాగున్న ఆ భయంకరమైన నిజం. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించే సంక్రాంతి రోజే ఉత్తరాయణం మొదలవుతుంది. కాని భీష్ముడు ఆ రోజే మరణించలేదు. అంపశయ్యపై ఉన్న ఆయన తన ప్రాణాలను యోగశక్తితో నిలిపి ఉంచి సరిగ్గా సూర్యరథం తన దిశను పూర్తిగా మార్చుకునే మాఘశుద్ధ సప్తమి, రథసప్తమి వరకు వేచి చూశారు. పురాణాల ప్రకారం రథసప్తమి సూర్యభగవానుడి జన్మదినం. సూర్యుడి 7 గుర్రాలు 7 రంగులకు, 7 వారాలకు ప్రతీకలు. భీష్ముడు ఒక గొప్ప జ్ఞాని. ఆయనకు తెలుసు, సూర్యుడు తన ప్రభావాన్ని పూర్తి స్థాయిలో చూపే ఆ పవిత్రమైన రోజే మోక్షానికి అసలైన ద్వారం తెరుచుకుంటుందని. అందుకే ఆ రోజున సూర్యరశ్మి తన శరీరాన్ని తాకగానే ఆయన శాశ్వత మోక్షాన్ని పొందారు. అంతేకాదు, రథసప్తమి మరుసటి రోజున అంటే అష్టమి నాడు మనం భీష్మ అష్టమి జరుపుకుంటాం. అంటే ఆయన అంత్యక్రియలు జరిగిన రోజు. అందుకే రథసప్తమి నాడు సూర్యుడిని పూజించడం వెనుక ఉన్న మరో ఉద్దేశ్యం భీష్ముడి వంటి గొప్ప ఆత్మకు నివాళి అర్పించడం కూడా. కాబట్టి రథసప్తమి అంటే కేవలం సూర్యుడి పండుగ మాత్రమే కాదు, అది ఒక మహాయోగి తన లక్ష్యాన్ని చేరుకున్న రోజు. మరి ఈ విషయం మీకు ముందే తెలుసా? కామెంట్స్లో చెప్పండి. ఇలాంటి ఆసక్తికరమైన ఆధ్యాత్మిక విషయాల కోసం ఇప్పుడే Lavin 4Kని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై సూర్యనారాయణ.